అసెంబ్లీలో మంత్రి బాల వీరాంజనేయ స్వామి వాలంటీర్ల విషయంలో ప్రజలకు అసత్యాలు చెప్తుంటే చంద్రబాబు మౌనంగా ఉండడాన్ని తప్పుపడుతూ సిఐటియు ఆధ్వర్యంలో ఏపీ గ్రామ వార్డు వాలంటీర్ల సంఘ కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించి నిరసన తెలిపారు. ఈ ధర్నాను ఉద్దేశిస్తూ సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్ కుమార్, వాలంటీర్ల సంఘ నాయకులు వరుణ్ నందీశ్వరరావు మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు ఆగస్టు తర్వాత వాలంటీర్లను రెన్యువల్ చేయకుండా రెండు వేల ఇరవై నాలుగు మే వరకు వేతనాలు ఎలా చెల్లించారని ప్రశ్నించారు. ఎన్నికల విధుల నుండి వాలంటీర్లను తప్పించాలని హైకోర్టుకు ఎందుకు వెళ్లారని నిలదీశారు. దేవాలయం లాంటి అసెంబ్లీలో ప్రజలకు అసత్యాలు చెప్పడానికి మానుకోవాలని మంత్రి బాల వీరాంజనేయ స్వామి వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు వాలంటీర్లందరినీ కొనసాగించి పదివేల రూపాయల వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు.
బర్తరఫ్ చేసేంత వరకు వాలంటీర్ల పట్ల అబద్ధాలు ప్రచారం చేస్తున్న మంత్రిని బర్తరఫ్ చేసి జిందాబాద్ సిఐటియు. వాలంటీర్లందరినీ
కొనసాగిస్తారా లేదంటే వాళ్ళ బడ్జెట్ ఎంత విడుదల చేశారని అడిగిన ప్రశ్నకి మంత్రి గారు చాలా అబద్ధాలు ప్రజలకు ప్రచారం చేస్తూ చెప్పడం జరిగింది. దీన్ని వాలంటీర్ల సంఘం సిఐటి అనుబంధం ఖండిస్తూ ఉన్నాం. తక్షణం అబద్ధాలు చెప్పినటువంటి మంత్రి ప్రకటనను వెనక్కి తీసుకోవాలి. ఎందుకనంటే ఆగస్టు రెండు వేల ఇరవై మూడు తర్వాత వాలంటీర్లు అనేవాళ్ళు జీవోలో లేరు, వాళ్ళు అసలు విధుల్లోనే లేరు, వాళ్ళు రెన్యువల్ కాలేదు అని చెప్తా ఉన్నాడు. ఒకవేళ మంత్రి గారి వ్యాఖ్య నిజమని మనం నమ్మినా మరి రెండు వేల ఇరవై నాలుగు మే నెల వరకు వేతనాలు ఎలా చెల్లించారు, బడ్జెట్ ఎలా రిలీజ్ చేశారు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ బడ్జెట్ ఎలా ఆమోదించింది? ఇదంతా అబద్ధం అండి. మంత్రి గారు చేస్తున్నటువంటి అబద్ధం. వాలంటీర్లు జీవోలో లేరని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం కూడా అబద్ధమే. ఈ రాష్ట్ర ప్రజల్ని నమ్మించి మోసం చేయడానికి వీళ్ళు ఎలాంటి ప్రకటనలు చేస్తున్నారు. ప్రజల ముందుకు మేము రావదలుచుకున్నాం. వాలంటీర్లు అందరూ రెండు వేల ఇరవై నాలుగు మే వరకు కూడా కోర్టు ఆదేశాలు ఇచ్చేంత వరకు కూడా కొనసాగారు అనేది వాస్తవం. వీళ్ళ ఎన్నికల ముందు వాలంటీర్ని కొనసాగిస్తాము, మీరు మీకు పదివేల రూపాయలు జీతం ఇస్తాము, జగన్మోహన్ రెడ్డి ఐదు వేలు ఇచ్చి మోసం చేసాడు అని ఎన్నికల్లో ప్రజల ముందు వెళ్ళారు. నమ్మారు ప్రజలు, వాలంటీర్లు నమ్మారు, ఓట్లు వేశారు. ఇవాళ యథావిధిగా చంద్రబాబు నాయుడు గారి వైఖరి ప్రకారం నమ్మించి మోసం చేయడం అనేది ఇవాళ మళ్ళీ రెండోసారి రుజువు అవుతుంది. కాబట్టి ప్రజలు పెట్టిన నమ్మకాన్ని మీరు వమ్ము చేయకండి. వాలంటీర్లకు ఇచ్చిన హామీ మేరకు పదివేలు వేతనం ఇవ్వాలి, వాళ్ళందరినీ కొనసాగించాలి. ఎట్టి పరిస్థితుల్లో కొనసాగించేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగిస్తాం. ఈ వాలంటీర్లు అంటే కేవలం సింగిల్గా ఉండలేదు, సిఐటి అనుబంధ కార్మిక సంఘాలన్నీ కూడా వాలంటీర్లతో మమేకమై వాళ్ళ ఉద్యమంలో పాల్గొంటారు. రాష్ట్ర వ్యాప్తంగా స్తంభింపచేస్తాం ఈ ఈ నిర్ణయం మీద కనుక ప్రభుత్వం ప్రకటన చేయకపోతే అని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్ కుమార్.
మేము అండగా ఉంటాం, మీరు రాజీనామాలు చేయకండి, మీకు పదివేలు వేతనం ఇచ్చి మిమ్మల్ని కంటిన్యూ చేస్తామని చెప్పి విధుల్లోకి వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్లు వచ్చే నెల నుంచి రెండు నెలలు, వచ్చే నెల నుంచి విధుల్లో తీసుకుంటూ వచ్చే నెల నుంచి విధుల్లో తీసుకుంటూ ఐదు నెలలు కలిపేసి ఐదు నెలల తర్వాత అసెంబ్లీ సాక్షిగా మంత్రి గారు వాలంటీర్లు రెండు వేల ఇరవై మూడు నుంచి ఆగస్టు నుంచి కూడా లేరు అని చెప్పేసి వ్యాఖ్యలు చేయడం, అబద్ధాలు ప్రచారం చేయడం జరుగుతుంది. ఆగస్టు రెండు వేల ఇరవై మూడు నుంచి అధికారంలో లేకపోతే, వాలంటీర్ విధుల్లో లేకపోతే మే రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మీరు వేతనాలు ఎలా చెల్లించారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
లే విధుల్లోకి లేని వాలంటీర్ల మీద మీరు స్టే ఆర్డర్ ఎలా తీసుకొచ్చారని మేము అడుగుతూ ఉన్నాం. మీరు వాలంటీర్లు కొనసాగిద్దాం కొనసాగిద్దాం ఐదు నెలలు వేచి ఉంచి మమ్మల్ని వేతనాలు లేకుండా చేసి మాకు ఎటువంటి దారి చూపించకుండా చేసి లక్షా యాభై వేల మంది వాలంటీర్లు ఎవరైతే రాజీనామా చేయకుండా వాళ్ళందరినీ కూడా మీరు ఒక్కసారిగా విధుల్లో తొలగించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మేము ఎవరికి ఏ పార్టీకి సంబంధించి కాదు, మేము మా ఉద్యోగాన్ని మాకు కాపాడుకోవాలని, మా ఉద్యోగాన్ని మీరు ఉంచాలని, మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని మీరు ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చారో పదివేల వేతనం చేస్తారని మమ్మల్ని ఆశ పెట్టారో మీ ఆశకు సంబంధించి మీ అందరూ మీ ఓట్లేసి గెలిపించారు కాబట్టి మీరు మా ఉద్యోగ భద్రత మేము పదివేల వేతనం కల్పించాలని కోరుకుంటున్నాం.
కొవ్వాడ, నా పేరు దుర్గండి. మేము వాలంటరీగా చేసి పది ఐదు సంవత్సరాలు అయిందండి. ఐదు సంవత్సరాలు మేము ఎటువంటి విధానం కానీ శాలరీ పెంచమని కానీ కోరలేదండి. ఇప్పుడు వచ్చిన చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని తీసేస్తాను వాలంటరీ వ్యవస్థని అని అంటున్నారండి, డోలా వీరాంజనేయ స్వామి గారు. మేము ఏంటంటే ఈ ఐదు సంవత్సరాలు ప్రజలకు చాలా విధాలుగా మేము అన్ని సేవలు చేశామండి. మేము ఏంటి రిక్వెస్ట్ చేసి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని మా ఉద్యోగ మా ఇచ్చిన హామీని నెరవేర్చాలని కోరుతున్నామండి. అక్టోబర్ ఇరవై నాలుగున ఆయన ఉగాది రోజున ఏమన్నారండి, వాలంటీర్లకి మేము ఉద్యోగ పదివేలు చేస్తాము, వాళ్ళని రెవెన్యూలు చేస్తాము అని అన్నారండి. మేము ప జీతాలు పెంచమని మేము ఎప్పుడూ అడగలేదండి. మమ్మల్ని ఉద్యోగాల్లో భద్రత కల్పించమని. స్త్రీలు ఎంతోమంది ఉన్నారండి, ఈ రోజు రోడ్డును పడుతున్నారండి. ఇది ఎందుకనండి, ఇంట్లోంచి బయటకు రాని వాళ్ళందరూ ఈ వాలంటీర్ వ్యవస్థ వల్ల అందరూ వచ్చి జీ ఇది విధానాలు నిర్వహిస్తున్నారండి. మేము కోరేది ఒకటేనండి, మా ఉద్యోగాలు మాకు కల్పించమని చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం సీఎం గారు పవన్ కళ్యాణ్ గారిని కోరుతున్నామండి.